సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నుండి మేడారం జాతరకు ప్రత్యేక బస్సు నడుపుతున్న ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు జాతర అయిపోయేంతవరకు ఉచిత భోజన వసతి ఏర్పాటు చేయడం పట్ల టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి హర్షం వ్యక్తం చేశారు. హుస్నాబాద్ నుండి మేడారం జాతరకు వెళ్తున్న భక్తుల సౌకర్యార్థం మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేకంగా నలభై బస్సుల వరకు తెప్పించారని ఆయన తెలిపారు. అదేవిధంగా రానున్న రోజుల్లో హుస్నాబాద్ బస్సు డిపోను మరింత అభివృద్ధి చేయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. బస్సు డ్రైవర్లు, కండక్టర్లకు ఉచిత భోజన వసతి కల్పించడానికి ముందుకు వచ్చిన హుస్నాబాద్ వర్తక వాణిజ్య దుకాణ సముదాయాల సంఘాలు యాజమాన్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జాతర ఏదైతే ఉందో సమ్మక్క జాతర మహాకుంభమేళతోని సమానంగా మనం చెప్తూ ఉంటాం. ఈ జాతర ఇవాళ రేపటి నుంచి మొదలుకుంటే ఇరవై మూడో దాకా జరుగుతూ ఉంటుంది. అదృష్టం కొద్దీ ఈ నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గం శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు పొన్నం ప్రభాకర్ అన్న. ఆయన రోడ్డు రవాణా మంత్రి అయిండు, బీసీ వెల్ఫేర్ మంత్రి అయిండు. స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడు మంత్రి అవడం అనేది ఒక సువర్ణ అవకాశం లాగా మనం చెప్పుకున్నాం. మా హుస్నాబాద్లో ప్రతి ఇట్లాంటి కార్యక్రమాలకు, అయ్యప్పలకు, శ్రీ ఆంజనేయ స్వామి పుట్టినరోజుకు ఇట్లాంటి కార్యక్రమాలకు చాలా సంతోషం అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ చేతిలో గల వస్తువులు ఇచ్చారు. నగదుగా కూడా కొంత సాయం చేయడానికి కూడా ముందుకు వచ్చారు. ఇవాళ మన డిపోకు వచ్చినటువంటి అతిథులు లాగా వచ్చిన బస్సు డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళను రోజుకు రెండు పూటల మూడు పూటల డిపో మేనేజర్ గారు, ఇక్కడ ఉన్న ఆర్టీసీ నాయకులు వాళ్ళతో మాట్లాడి ఈ భోజనాలు ఏర్పాటు చేస్తారు. మన బస్సులు పోయేటట్టు కూడా మనం సహకారం చేసి మన ఆలోచనలతోని మనం చేయాలని కోరుతూ, ప్రత్యేకంగా పొన్నమన్న ఆయనే పెడతా, ఆయనకు ఇట్లా అన్నం పెట్టడం అనేది కొద్దిగా బాగా ఇష్టం అన్న, నేనే పెడతా అంటే లేదు మన దగ్గర వాళ్ళు మన సేట్లు వాళ్ళు వీళ్ళు కొద్దిగా ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళే ముందుకు వస్తారంటే ఆయన బాగా సంతోషపడ్డాడు. కాబట్టి మన వాళ్ళంతా కూడా మన ప్రాంతాన్ని మన ఇంటికి వచ్చిన చుట్టానికి మనమే ప్రేమగా వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆర్టీసీ వాళ్లకు, మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్తక సంఘాల పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.